ఈరోజు స్పైసీ కిచెన్లో చిట్టి పునుగులు. ఇది ఈవినింగ్ స్నాక్. ఎవరైనా ఆఫీస్ నుంచి రాగానే తినాలి, లేకపోతే స్కూల్ పిల్లలు ఉన్నారు అన్నప్పుడు ఈవినింగ్ స్నాక్ అనమాట. మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా ఆయిల్ హెవీ అయిపోతుంది అన్నప్పుడు ఈవినింగ్ అనమాట. లేదు పర్వాలేదు అంటే మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ముందుగా welcome to my channel Spicy Kitchen and Vlogs. ఎవరైనా కొత్తగా చూస్తుంటే please like it, share it and subscribe. ఇవాళ చిట్టి పునుగులు చాలామంది వెరైటీ వెరైటీ పిండితో చేస్తుంటారు. ఈరోజు నేను చేసిపోయే చిట్టి పునుగులు అయితే దోశ బ్యాటర్ అనమాట. మీకు చూపిస్తున్నాను కదా, దోశ బ్యాటర్ కొంచెం లూజ్గానే ఉంటుంది. దీనికోసం రవ్వ తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే హాఫ్ కప్పు రవ్వ సరిపోయింది. దాని తర్వాత మైదా. ఆల్రెడీ మనకు బోండా అంటే మెయిన్ మైదా కంపల్సరీ, బైండింగ్ కోసము కంపల్సరీ మైదా వేయాలన్నమాట. ఒక 3 స్పూన్స్ మైదా పట్టింది. తర్వాత సాల్టు, వంట సోడా అనమాట. వంట సోడా ఏంటంటే కంపల్సరీ కొంచెమన్నా వేయాలి, లేకపోతే మీకు క్రిస్పీ రాదు, ప్లస్ అంత టేస్ట్ కూడా ఉండదు అనమాట. కొంచెమన్నా వేయాల్సి వస్తుంది బేకింగ్ సోడా. మీరు చూసి వేసుకోండి అనమాట. స్కిప్ చేయాలి అంటే ఆ రవ్వ వల్ల క్రిస్పీగా వస్తుంది, ప్లస్ లిటిల్ బిట్ కొంచెం వేస్తే మీకు ఇంకా బాగా వస్తుంది అనమాట. అట్లా మనము అన్నీ వేసేసి ఒక 30 మినిట్స్ సోక్ చేయాలి. పిండి నానే లోపల ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తరిగి పెట్టుకుందామండి. పునుగుల్లో ఎక్కువ ఆనియన్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, పునుగు చాలా టేస్టీగా వస్తుంది. ఓన్లీ 3 అండి, క్యారెట్ ఇవన్నీ వేయకండి, వేరే టేస్ట్ వస్తుంది అనమాట. ఓన్లీ ఈ మూడే వేసేసి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేటప్పుడే మీకు ఏంటంటే పిండి మనకు పునుగు పడేలాగా ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లూజ్ ఉంది, ఇంకా ఇట్లా పడట్లేదు, చాలా సూపీగా ఉందంటే ఇంకొంచెం రవ్వ వేసి హాఫ్ స్పూన్ మీరు అడ్జస్ట్ చేసుకోండి, తెలిసింది కదా. అట్లా వేసేసి ఇంకో 10 మినిట్స్ నానబెట్టేసి ఇంకో ఫ్రై చేసుకోవడం అనమాట. ఇప్పుడు నేను చూపించా కదా, అలా ఉండాలి. మామూలుగా అయితే ఇడ్లీ బ్యాటర్తో అయితే ఈజీ, ఆల్రెడీ ఇడ్లీ రవ్వ దాంతో అయితే ఇలా ఉంటుంది. దోశ అనేది సూపీగా ఉంటుంది కాబట్టి మనకు ఆ కన్సిస్టెన్సీలో తీసుకురావాలన్నమాట. దానికోసం రవ్వ ఇంకోసారి మిక్స్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది మీకు. కొంచెం రవ్వ మైదా వేస్తే వచ్చేస్తుంది. చూపించినట్టు మీకు పునుగులు వేసేసుకోండి. పునుగుల్లో చాలా వెరైటీస్ అందరికీ తెలిసిందే కాబట్టి చాలా చాలా వెరైటీస్. నేను ఇవాళ చేసిన స్నాక్స్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. వేరేసారి ఇంకొకసారి ఇడ్లీ బ్యాటర్తో కానీ పెసర్లతోని ఒకసారి ట్రై చేసి మీతో షేర్ చేసుకోవడానికి చూపిస్తాను. ఇట్లా అన్నీ వేసేసుకున్న తర్వాత వేసేసుకున్న తర్వాత ఇంకా తెలిసిందే కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. బోండాలు ఎప్పుడు కూడా ఏంటంటే ఇట్లా మిక్స్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఒక్క సైడే మనకు ఫ్రై అవుతుంది, తెలిసిందే కదా. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే అన్నీ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్లో వస్తుందన్నమాట. ఇడ్లీ పిండితో పునుగులు చేయడము అందరికీ తెలిసిందే, దోశ పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా నేను చాలాసార్లు చేశాను, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి లేనప్పుడు ఇది ఆప్షన్ అనమాట. ఓన్లీ దోశ పిండే ఉంది, పునుగులు తినాలి అన్న వాళ్ళకి ఇట్లా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అన్నమాట. దీనికి కాంబినేషన్ నేను పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేసుకున్నాను. మీకు మీ టేస్ట్ని బట్టి కారపొడి కానీ, అల్లం పచ్చడి కానీ, లేకపోతే ప్లెయిన్గానే కూడా బాగానే ఉంటుంది అనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూసేదానికి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇట్లా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏమైనా టిప్స్ మీకు ఏమైనా ఉపయోగపడవచ్చు అనమాట. ఏమైనా చిన్న చిన్నవి చెప్తూ ఉంటాం కదా, అలా మీకు ఏమన్నా అరే ఇది బాగుంది కదా, ఇట్లా ఇట్లా కూడా చేయొచ్చు కదా అన్నప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు నాకు ఫ్రై అయిపోయి నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి కానీ, ఆఫీస్ నుంచి రాగానే వాళ్ళకి కానీ ఇట్లా పెడితే మటుకు మొత్తం రిఫ్రెష్ అయిపోతారు పిల్లలు, చాలా బాగుంటుంది. Idli batter, dosa batter next వీడియోలో నేను ఎప్పుడైనా చేస్తున్నప్పుడు మీకు షేర్ చేస్తాను. అంటే నా క్వాంటిటీ, నా కొలతలు ఎలా ఉన్నాయో మీకు ఎవరికైనా ఉపయోగపడితే చూడొచ్చు అనమాట. Thank you for watching.